హాయ్, నేను మీ నిర్మలని. సరే, ఈరోజైతే మధ్యాహ్నం ఒక గంట టైం తీసుకొని మరీ ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలనుకున్నా. ఎందుకంటే చాలా రోజులైంది ఫ్రిడ్జ్ నేను క్లీన్ చేసుకోక. ఎందుకు ఇన్ని రోజులు అనుకుంటారా? మా పెద్దమ్మాయి వచ్చింది, తనే చూసుకుంటుంది ఫ్రిడ్జ్లో ఏమున్నాయి లేవు అని. అందుకే నేను ఎక్కువ పట్టించుకోలేదు. సరే అని వెళ్ళి చూసేసరికి మొత్తం ఖాళీ అయిపోయినాయి. తను కూడా నాకు చెప్పలేదు పొడులు అన్నీ అయిపోయినాయి అని. ఏం పొడులు అనుకుంటారా? నేను సాంబార్ పొడి, రసం పొడి, కూరల పొడి అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటా. నేను బయటవి ఏవి తీసుకురాను. అట్లనే ఖాళీ ఉంది కదా అని మొత్తం తీసి క్లీన్ చేసిన ఫ్రిడ్జ్. అసలు ఇంట్లో ఉంటున్నాం అన్నట్టే కానీ ఒక్కసారి కూడా టైం దొరక ఖాళీ కూర్చుందామంటే టైంకు తినడం కూడా ఉండదు. ప్రతి ఒక్కరికి ఇట్లనే ఉంటుంది ఇంట్లో ఉన్న వాళ్ళకి. పొద్దున్నైతే పిల్లలు వెళ్ళేంత వరకు మరి చెప్పలేము, టీ తాగుదామన్నా టైం సరిపోదు. నాకేమో పొద్దున్నే లేవంగానే టీ తాగడం అలవాటు. పోసుకుని అయితే పోసుకుంటా కానీ ఏ రోజు మొత్తం కంప్లీట్ అయితే చెయ్యను. సగం తాగి పక్కన పెట్టి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం కదా, చల్లగా అయిపోతుంది. సరేలే వాళ్ళు వెళ్ళినాక తీరిగ్గా కూర్చొని తాగుదామంటే అప్పుడు కిచెన్ అంతా ఆగం ఆగం ఉంటుంది. అది చూస్తే ఖాళీ నిమ్మలంగా కూర్చోవాలని కూడా అనిపించదు. సరేలే ఏదో ఒకటి తినాలి కదా అని తిన్న తర్వాత చేద్దామంటే మళ్ళీ లంచ్ టైం అవుతుంది. అసలు ఎప్పుడు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఉండే ఉంటుంది. కావాలని వదిలిపెట్టి ఊకుంటేనే ఖాళీ ఉంటాం, కానీ చేసే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని ఉండే ఉంటుంది. పొద్దున్నే లేచినప్పటి నుండి నైట్ పడుకున్నంత వరకు ఎప్పుడు ఖాళీగా ఉండరు. సరేలేండి, ఎంత చేసినా ఏది చేసినా మన పిల్లల కోసమే కదా. మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం మనకు చాలా సంతోషంగానైతే చేసాము. కానీ ఎప్పుడో ఒక్కసారి అయితే అసలు రెస్ట్ అనేది లేదా మనకి అని అనిపిస్తుంది. సరే, మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? మీ నాలా అనిపించే వాళ్ళు ఎంతమంది కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.